ఆంధ్రప్రదేశ్లో కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి మాజీ పార్లమెంట్ సభ్యురాలు బుట్టా రేణుకకు ఎమ్మెల్యే టికెట్ రావచ్చని పరిశీలనలో ఆలోచనలో జరుగుతుంది. ఈ పేరు వైఎస్ఆర్సీపీ పరిశీలనలో ఉంది. ఏదైనప్పటికీ చేనేత వర్గాల నుంచి, బలహీన వర్గాల నుంచి వచ్చిన బుట్టా రేణుక ఎమ్మిగనూరు టికెట్ కోసం చాలా కాలం నుంచి ప్రయత్నం చేస్తున్నారు. ఈసారి ఎంపీగా కాకుండా ఎమ్మిగనూరు అసెంబ్లీ టికెట్టు ఆశిస్తున్నారు. ఈ దిశగా వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో చర్చలు జోరుగా సాగుతున్నాయి. బలహీన వర్గాలకి ఎమ్మిగనూరు టికెట్ ఇవ్వాలనేది వైఎస్ఆర్సీపీ ఆలోచన విధానం. మాజీ పార్లమెంట్ సభ్యురాలుగా చేసిన అనుభవం, మంచి వాగ్దాటి, మహిళా నాయకురాలు, ఇలా సామాజిక సమీకరణ, చేనేత వర్గం, ఇలా రకరకాల ఆమెకి అవకాశాలు ఉన్నాయి కాబట్టి, అన్ని వర్గాల్లో పేరు ఉంది కాబట్టి ఆమె అయితే ఎమ్మిగనూరు ఎమ్మెల్యేగా గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అనేది వైఎస్ఆర్సీపీ ఆలోచన. చూద్దాం టికెట్ ఎలా ఉంటుంది ఏంటో, ఎన్నికల దాకా ఆగాలి కదా.